ఎప్పుడు మందింట్లో పొంటి ఉండు, మందింట్లో పొంటి తిరుగుడు, మళ్ళీ లవ్ చేస్తున్నానే అనుడు.
ఏమో మంజుల, నేనే చిన్నప్పటికి వెళ్ళి నేను తప్పుగా అర్థం చేసుకున్నా కావచ్చు. నువ్వు నాతో తిరిగితే నన్ను ప్రేమిస్తున్నావు కావచ్చు అనుకున్నానే. సరే మంజుల, నేను పోతా.
నమస్తే దోస్తులందరికీ. ముందుగా మీకు ఒక యాప్ గురించి చెప్తాను అనుకుంటున్నా. దాని పేరే బెట్ విజా అన్నమాట. ఇందులో మనకు రియల్ టైం బోనస్గా ఒక ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు కూడా గెలుచుకోవచ్చు. ఇందులో మనకు సైన్ అప్ బోనస్ కూడా ఉంటుంది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అట్నే మన ఇందులో ఫైవ్ స్పిన్స్ ఉంటాయి. ఆ స్పిన్స్ మనం కూడా యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకొని మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో మనం ఎట్లా ఎర్న్ చేసుకోవాలంటే మనం లైవ్ మ్యాచెస్ చూస్తూ కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి ఇందులో twenty four by seven customer service అవైలబుల్గా ఉంటుంది. అట్నే మనకి ఇందులో ఫిఫ్టీన్ మిలియన్ ప్రైజ్ పూల్ కూడా గెలుచుకోవచ్చు. ఇందులో మనకి ఏంటంటే బిగ్ ప్రైసెస్ కూడా ఉంటాయి. For example R one five, అట్నే మనకు సామ్సంగ్ అల్ట్రా ప్రో కూడా గెలుచుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం ఇందులో మాక్సిమం డిపాజిట్ వచ్చేసి hundred rupees, minimum with withdrawal వచ్చేసి వన్ థౌసండ్ రూపీస్. నా ప్రోమో కోడ్ కూడా యూజ్ చేసినట్టయితే మీకు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు కూడా వస్తుంది. అట్నే మన డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో లింక్ ఉంది, వెళ్ళి డౌన్లోడ్ చేసుకోరు.
అగురు ఈ ఎడ్లు ఎప్పుడు కొన్నారా?
ఏ రెండు మూడు సంవత్సరాలు అయితే సూతలేవారా నువ్వు?
చూడలేరా, వచ్చినప్పుడు కనిపించలేగా.
వచ్చినప్పుడు దొడ్డుండే, రాను రాను అన్ని బక్క పడతాను. అవ్వ కింది మడి వారిందో. అరే నువ్వు ఒక ఐదు నిమిషాలు కూడా కావాలి కదరా.
కావాలి అన్న. దేనికిరా?
అరే కావాలి కదా, నేను తర్వాత చెప్తా.
అరే దేనికో చెప్తా కదా కావాలి కాసేది.
అరే మా ఇంటి పక్కకు ఇజ్జక్కలేదా?
ఉన్నది.
ఆ ఇజ్జక్క దగ్గర ఒక బీడి దొంగతనం చేసిన.
వీళ్ళు దొంగతనం చేసినావా? ఇద్దరు నేను తాగుతా
అది గింతే ఉంటుంది, నీకేడ నాకేడ సరిపోతుందిరా.
అంటే నువ్వు ఒక్కడిని తాగుతావా?
మరి కొన్ని తాగుతా.
లేదు నాకు కావాలి కొంచెం.
అరే తర్వాత తీసుకొస్తా, రెండు ఇద్దరం కలిసి తాగుదాం.
అవసరం లేదురా, నాకు సగం కావాలంతే.
సరే నువ్వు కూడా కూర్చో, మాయ కావాలి కాయి, నేను పోయి తాగత్తా, సగం అయినాక నేను వెళ్తా.
సరే గిట్లా నవ్వు మంచిగున్నది.
కొంచెం పోనుక గిదే. అరే ఆ మాయ అత్తే సైగ చేయరా, కుక్కను కొట్టాడు కొడతాడు దొరికితే.
ఏమో అటు ఇటు చూస్తాడేమో. ఓ పోడా, ఈ పోరానికి పైతాం రగా అటు చూస్తాడు. ఓ పోడా, ఆడేర్రా, ఏం చేస్తారా ఈడ?
అక్కడ ఏ ఏం లేదు ఏం లేదే,
ఏం చేస్తారా మీరు? మరి నువ్వు ఇది బిత్తిరి బిత్తిరుస్తానేవరా.
ఏ ఉట్టిన కూర్చున్నా.
ఆడేడి బబులు గాడేడి?
అక్కడ
ఏది?
సచ్చిండ్రు కొడుకు.
ఏ ఆగురా, సగం కాలే.
ఓ పోడా, ఓ పోడా, ఓ సిడికే నీకు నేను ఏం ఏం పని చెప్ ఏం పని చెప్తున్నా?
ఏ ఆగో బాబు అదే అవ్వా అవ్వా అయ్యా అబ్బో అయ్యా అదే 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 బాబు అదే అబ్బా అబ్బా అదే బాబు నీ దండ పెడతా కొట్టక అదే అదే నీ దండ పెడతా అదే అబ్బా అబ్బా అదే అబ్బా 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 అదే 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 అబ్బా బాబు నీ దండ పెడతా అదే అబ్బా అదే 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 బాబు అదే అబ్బా అదే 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 అబ్బా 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 అబ్బా.
ఎవరు ఎవరు పని ఎవరు పని ఎవరు ఎవరు పని పనా పనా ఎవరు ఎవరు ఆడెటువారా ఆడెటువారా? నువ్వు ఎండాకాలం నీవంటే గీడ నీ నాటకం చెప్తాను. నేను ఏం చెప్పినా? నేను ఏం చెప్తున్నా? ఎవరికి చెప్పినా? ఎవరికి చెప్పినా? ఎవరు అయితే ఇంటికైతే రాపో తాత, వచ్చిన నీ వచ్చినాక నీ సంగతి చెప్తా నేను. నువ్వు ఈ నాటకం చేస్తా అన్నావు.
అరే
అరే
ఏంటిదిరా చెప్పు.
నువ్వే చెప్పురా.
ఏ చెప్పు ఏంటిదిరా?
ఏం లేదురా బావా, మా దొడ్డికాడ. ఏ ఆగురా, సగం కాలే.
ఓ పోడా, ఓ పోడా, ఓ సిడికే నీకు నేను ఏం ఏం పని చెప్ ఏం పని చెప్తున్నా?
ఏ ఆగో బాబు అదే అవ్వా
ఓరి వారి బాపు ముందర బీడి దాగి దొరికినావురా. నీ అవ్వ నాకున్న టెన్షన్కి నాకు ఒక్క ముచ్చట చెప్తే నేను కూడా బీడీలు తీసుకొచ్చి మన ఇద్దరం కలిసి తాగపోదామారా. నీ అవ్వ మీ బాపుకి ఏదో బొంకుదు నువ్వు దొరికితే నేను కొట్టిపిద్దునా నిన్ను.
ఏం చేద్దాంరా, అట్ట జరగాలన్నది జరిగింది. అవునుగా నేను ఏవో ముచ్చట చెప్తా అన్నావు కదా, అదేందో చెప్పు.
అరే ఆ రాజుగానోళ్ళ చెల్లె మంజులు ఉన్నది గారా, ఆ పోరికి నేను నువ్వంటే నాకు ఇష్టం అని ప్రపోజ్ చేసిండ్రా.
ఎప్పుడురా?
అప్పుడు రా.
మరేమన్నదిరా?
అంతేనా? నేనంటే ఇష్టం లేదు, ప్రేమ లేదు కదా.
అంతే. అసలు నువ్వు ఏ ముఖం పెట్టుకుని నన్ను లవ్ చేస్తావు అంటున్నావు అమ్మాయిగా? వేసుకోనికి చక్కగా బట్టలు లేవు, తిననీకి తిండి లేదు, ఉండడానికి ఇల్లు చక్కగా లేదు, వర్షం పడితే ఇల్లు అంతా కురుస్తుంది. ఏంది ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకొని నేను కూడా మందింట్లో పొంటి తిరిగన్నా, అడక తినన్నా?
ఓర్ని అవ్వ, గంత పెద్ద మాటలు మాట్లాడిందారా? అరే బావా, ఇయ్యాల రేపు అమ్మాయిలు గిట్నే ఉన్నారా. ఇప్పుడు నువ్వు పోయి చెప్పినావు, ఆమెకు ఇష్టం ఉన్న ఇష్టం లేనట్టు చెప్తారా. అయింది ఏదో అయిపోయింది, చెప్పినావు కదా, ఆమె ఒప్పుకోకపోతే మనం ఏం చేస్తాంరా? లైట్ తీసుకోరా బావా, మనకి ఇది కాకపోతే ఇంకోళ్ళు వస్తారు, సప్పుడేకుండు.
ఏమోరా దానికి ఇష్టం ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ డైరెక్ట్ ముఖం పట్టుకుని నువ్వు వద్దని చెప్పినా నేను ఏం ఫీల్ కాకపోదునరా. అది సీదా నాకు ఏం లేదు, నీకు ఇల్లు లేదు, నీకు అన్నం తిందామంటే అన్నం లేదు, మంది నెలకు పోయి అడకచ్చుకుంటావు అన్నాకనే మస్తు బాధ అనిపించిందిరా. కానీ ఏదేమైనా నా మనసులో ఉన్న మాట మళ్ళొక్కసారి రేపు చెప్తారా. ఒకవేళ రేపు గిట్ల గిట్లనే చెప్పింది అనుకోరా, ఇక జీవితంలో దానికి ముఖం చూపియరా. అసలు దానికి నా మొహం కాదు కదా, అసలు ఈ ఊళ్ళోనే ఉండరా నేను, చక్కగా దుబాయ్ విక్తారా.
మళ్ళీ ఎందుకురా నువ్వు ఆవ ముందట తక్కువ అవుడు? సప్పుడే కిడిచిపెట్టి దుబాయ్ పోరా, దుబాయ్ పోయి మంచిగా ఇల్లు కట్టుకో. ఇది కాకపోతే ఇంకో వస్తుంది, పైసలు సంపాదిస్తే ఎవరితైనా వస్తుంది నీ దగ్గరికి.
కరెక్టే కానీ పైసలు సంపాదించడం సంపాదిస్తావురా, మనసుకు నచ్చిన అమ్మాయి ఉంటుంది కారా. సరేరా నువ్వేం చెప్పినా కానీ రేపు పొద్దుగాలనైతే ఒకసారి మంజులం కలుస్తా. మంజులం కలిసి ఆమె మళ్ళీ రేపు కూడా గిట్లే మాట్లాడింది అనుకోరా, నువ్వు అన్నట్టుగానే దుబాయ్ పోతారా. దుబాయ్ పోయి నాలుగు రూపాయలు సంపాదించి పైసలు సంపాదించినాకనే మన ఊళ్ళో అడుగు పెడతారా.
సరేరా నీ ఇష్టం, నేను చెప్పకడికి చెప్పిన. సరే పోదామా?
ఇక పోదాం పారా.
అరే ఇలా మీ ఇంటికన్నా అంటారా
మా ఇంటికనే వంటావు కానీ మరి కడుపెండ పెట్టుకొని వండుడేరా, కొన్ని నీళ్ళు తాగి వండుకుందాం.
పా, నీళ్ళైతే ఇంటికి వస్తే మాయ సిప్ప సప్ప చంపుతాడు పా.
ఈ బిత్తిరోడు ఏంది ఇంకత్తలేడు, అసలు ఎందుకు రమ్మన్నాడు మళ్ళా? ఏంది మళ్ళా రమ్మన్నావు?
నేను ఎందుకు రమ్మన్నానో నీకు తెలియదా?
నాకేం తెలుసు నువ్వు ఎందుకు రమ్మన్నావో.
ఇగో మంజుల, నువ్వంటే నాకు ఇష్టమే.
మై నువ్వంటే నాకు ఇష్టం లేదు.
అరే పిసగిట్ల లేచిందనే నాకు ఇట్లా బీపీ లేచింది అనుకో మంజుల, నీ అవ్వ మీ అన్నున్ను ఆ రవాణా లేనప్పుడు పక్క పొంటి ఇంట్లో కిరాయి ఉంటానావు కదా, తాగచ్చి పొట్టు పొట్టు చంపుతా చెప్తానా నేను.
ఇక నువ్వు కొడితే గట్లనే చూసుకుని ఉంటారు.
ఇగో మంజుల, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నేను చచ్చే పిక్తా.
అరే నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఎన్నిసార్లు చెప్పాలి?
అరే నీకు దండం పెడతానే, నీ కాళ్ళు మొక్కుతానే, ఒక్కసారి నువ్వు అంటే ఇష్టం అని చెప్పే
నువ్వు దండం పెట్టినా కాళ్ళు మొక్కినా నీ మీద ఇష్టం నాకు రాదు,
సావమంటావానే?
చచ్చిపో.
మరి చచ్చిపోవనన్నదానివి. అరే నేను ఫోన్ చేయగానే హైదరాబాద్కి వెళ్ళి ఎందుకు బ్యాగ్ వేసుకుని ఊరికొచ్చినావే? మరి
ఆ ఉరికొచ్చిన ఏదో ఫోన్ చేస్తే ఏదో ఫ్రెండ్ కాపదుంది కదా అని వచ్చిన.
నీతో పని ఉంది అని చెప్పిన నేను.
ఏం పనో చెప్పు మరి.
ఇగో నాకు అవన్నీ చెప్పకు మంజుల, నాకు ఆపద లేదు ఏది లేదు, గుండెలు ఒకటే ఉన్నది, మంజుల కోసం చూస్తానా. ఈ మైగాడు మంజుల కోసమే చూస్తాండే. నేనంటే ఇష్టమా లేదా?
ఈ మంజులకి మైగాడంటే ఇష్టం లేదు, నాకు నువ్వు వద్దు, నేను ప్రేమించట్లేదు.
నిజమేనే. అరే మనల్ని ప్రేమించడం ప్రేమించడే కరెక్ట్. వాస్తవానికి మనం ప్రేమిస్తే చీప్ అయిపోతాం.
పోరా మరి, పోయి ఆ లడ్డు దాన్నే ప్రేమించు.
నువ్వు కూడా ఆమె లెక్కనే లడ్డు లెక్కున్నావే.
లడ్డు లేకుంటే ఏం చేయమంటావు?
ఏందో ఏమోని. ఆ మంజులకేమో ఈ మైగాడంటే ఇష్టం, ఈ మైగానికేమో ఈ మంజులంటే ఇష్టం.
ఈ మంజులకేమో ఈ మైగాడంటే ఇష్టం లేదు.
అట్లుంటుంది. మన మనసులు ఉన్నోళ్ళు నిజంగానే ఆ లెవెల్లో చెప్పినట్టు మనతో ఉండరు. నువ్వు నా మనసులో ఉన్నవే పోవు, చిన్నప్పటికెళ్ళి అట్లనే ఉంటావు, ఇప్పుడు కూడా ఉన్నావు. అందుకే ఫోన్ చేసి రమ్మన్నా. కానీ నువ్వు నన్ను దేక్తలేవంటే ఎవడన్నా ఉన్నాడా అని హైదరాబాద్లో?
ఉన్నాడు, మంచిగానే అడుగుతుండు చిన్నప్పటి నుండి చూసుకుండా.
ఏమో ఎవరికి తెలుసు ఎవరి మనసు ఎప్పుడు మారుతుందో.
ఏమో ఎవరికి తెలుసు, ఇన్ని రోజులు ఇన్నే ఉన్నావుగా,
ఉంటే నిన్నెందుకు రమ్మంట ఫోన్ చేసి?
నాకేం తెలుసు ఎందుకు రమ్మన్నావో.
సరే ఇప్పుడు నేనంటే ఇష్టం ఉందా లేదా?
సరే నువ్వంటే నాకు ఇష్టం లేదు అంతే.
చలో ఓకే, ఇంకొకసారి నీ జోలికి వచ్చింది అనుకో, నీ చెప్పు తీసుకున్నాను కొట్టు. నీ అవ్వ నీ జోలికి రాను, నీ వార్తకు రాను, నీతో మాట్లాడు కూడా మాట్లాడా.
సరే తి.
నా నెంబరు నువ్వు డిలీట్ చేయి, నీ నెంబర్ నేను డిలీట్ చేస్తున్నా రైట్గా, ఓకేనా మంజుల?
గిది నాకెందుకు? నేనంటే ఇష్టం లేనప్పుడు మళ్ళీ గీ డబ్బా పట్టుకొని నేనేం చేసుకోవాలి?
చూడు.
నేను చూడా, ఏంటిది చెప్పు.
చూడంటే
నేనంటే ఇష్టం లేనప్పుడు దీన్ని చూసినందుకే
ఏ చూడు.
మళ్ళీ ఒకటి బెదిరించుడా ఇంకా? ఏం
ఇగో ఇదేమో నీ చిన్నప్పటి బ్రష్, ఇదేమో నీ చిన్నప్పటి సబ్బు, నీ పెన్సిల్,
నీ అమ్మ నా పెన్సిల్ కూడా దాచిపెట్టుకున్నావానే?
మీ అమ్మ ఇంటికలేసుకున్న అద్దం,
ఆహా,
ఇగో నీ అందమైన చిన్నప్పటి ఫోటో
నీ అవ్వ మస్తున్నగానే చిన్నప్పుడు నేను. అయినా ఇవన్నీ నీకెక్కడియే?
దాచిపెట్టుకున్నా.
నువ్వు దాచిపెట్టుకున్నావంటే నేనంటే ఇష్టమే లేదు కదా, ఇవన్నీ నా నా ఎందుకు దాచిపెట్టుకున్నావు నువ్వు?
ఇష్టమే అనుకో.
అట్లా అంటావా? అంటే నేనంటే ఇష్టమే నీకు?
ఏ ఇష్టమే అనుకో,
అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు?
ఇంకా అట్లనే అనుకో.
ఓర్ని అక్క, ఎగ్గిసుంటే అప్పుడేనే ఏదో తెలియని ఆనందం వస్తుంది, గాల్లో తేలినట్టు అనిపిస్తుంది. నిజంగా నా గుండె వేలినట్టు కూడా అనిపిస్తుంది. Manjula Manasulo Mayigadu. ఇన్ని రోజులు mayigani manasulo manjula అనుకున్నా. Manjula love you.
Love you too my.
పోదాం ఇక.
దా ఓ బిత్తిరోడా, బండి తీసుకురావా?
ఊరిని అవ్వ, మన బిత్తిరి ప్రేమల వాడి బండే మర్చిపోయింది. నువ్వైతే నడు.